నమస్తే అండి, welcome to Krishna's kitchen. నేను మీ కృష్ణను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డు అండి. మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రోజు ఒక లడ్డు ఇవ్వడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఎప్పుడు నార్మల్గా ఉట్టి కొబ్బరితో చేస్తాం, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఈ లడ్డూను. దానికోసం ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ, ఫ్రెష్ కొబ్బరికాయ తీసుకున్నానండి. కొబ్బరికాయ కొంచెం లేతగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే లడ్డు అనేది చాలా బాగుంటుంది మనకు ముదిరిపోకుండా. ఇప్పుడు దీన్ని అంతా తీసేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ ముదిరింది కొబ్బరికాయ అంటే పైన తొక్క తీసేసేయండి. ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టొద్దండి, దీన్ని కొంచెం ఫైన్గా ఉండేలాగా ఉంటే బాగుంటుంది మనం తినేటప్పుడు ఈ లడ్డు. ఇలా పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు ఒకవేళ కొలత కోసం కావాలి అంటే కొబ్బరిని ఒకసారి కొలుచుకోండి. నేను ఈ కప్పుతోటి కొలుస్తున్నాను, మీరు దేనితో అయినా గ్లాస్తో అయినా దేనితో అయినా కొలుచుకోవచ్చు. నాకు కొంచెం హెల్తీగా రెండు కప్పులు కొబ్బరి పొడి అయిందండి, రెండు కప్పులు అయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అండి, మెయిన్ ఇవి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ఇవన్నీ కొంచెం ఒక పదిహేను ఇరవై అలా తీసుకొని, పదిహేను నుంచి ఇరవై తీసుకొని సన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నిండా నెయ్యి వేసుకోండి. అది నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పప్పులు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ బాగుంటుంది. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను కాబట్టి వేసుకోండి. మీరు రెండు కొబ్బరికాయలు అలా తీసుకునే మాట అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దించే ముందు కిస్మిస్ వేసుకోండి. ముందే వేయకండి, కిస్మిస్ మాడిపోతాయండి. దించే ముందు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోండి. మీకు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ నువ్వులైనా వేసుకోవచ్చండి. నేను ఒక నువ్వులు వేయట్లేదు, గసగసాలు వేసుకున్నా ఒక టేబుల్ స్పూన్ నిండా. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు మొత్తం దీన్ని వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇవి వేసుకుంటేనే పిల్లలు మనకు తినేటప్పుడు ఆ లడ్డూలో ఇవన్నీ తగులుతూ ఇంకా స్వీట్నెస్ అనేది అంత లేకుండా బ్యాలెన్స్ చేస్తూ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులకి ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకోండి. మీకు మరీ స్వీట్ ఎక్కువ అవుద్ది అనుకుంటే ఒకటి బావు కప్పు వేసుకోండి, లేదంటే రెండు కప్పులకు ఒకటిన్నర లేదా ఒకటి బావు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు బెల్లం అంతా కరిగించుకోవాలి. మంట మీడియంగా పెట్టుకొని బెల్లం కరిగించుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నాయి అంటే తీసి వడకట్టుకోండి. నలకలు ఏం లేదు అనుకుంటే డైరెక్ట్ అలాగే ఉంచేసుకోండి. మనకు ఎటువంటి పాకం అదేం అక్కర్లేదండి. కొంచెం బెల్లం కొంచెం కరిగిపోయి కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే సరిపోయిద్ది.
ఇలా దగ్గర బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకుని కొబ్బరి వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా కలుపుకుంటే మనకు దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరిలో లేత కొబ్బరి కదా, ఇది కొంచెం లేతగా ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ ఉంటాయి కొబ్బరిలో. ఈ కొబ్బరిలో వాటర్ అన్ని పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. వాటర్ని ఇంకిపోయే వరకు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి వాటర్ అన్ని అయిపోయి మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం అండి ఇలాచి పౌడరు. ఇవి వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలండి. చూడండి కొబ్బరి ఎంత ఉందో డ్రై ఫ్రూట్స్ అంతే ఉంది. ఒకసారి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ట్రై చేయండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయకుండా ఉట్టి కొబ్బరితో చేస్తాం కదా, అలా కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇంకా స్టవ్ బంద్ బాగా ఒకసారి బాగా కలిపేసి ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవడమేనండి. ఇలా బంద్ చేసి కొంచెం చల్లగా అవనివ్వాలి. మరి చల్లగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఉండలుగా చుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకు లడ్డూలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉన్నా కానీ పాడవవు, అదే టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. లడ్డూలన్నీ చుట్టేసుకోండి. ఒక గాజు సీసాలో పెట్టేసుకున్నారనుకోండి, పిల్లలకు స్కూల్ నుంచి రాగానే డైలీ ఒకటి ఇచ్చినా చాలండి, చాలా హెల్దీ. మనకు బెల్లం హెల్దీ, డ్రై ఫ్రూట్స్ హెల్దీ, కొబ్బరి తింటే కూడా చాలా మంచిది. సో ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి మంచి బలాన్ని ఇస్తాయి. ఇలాగా లడ్డు చేసి రోజు ఒకటి ఇచ్చారంటే అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డూలు అయితే తయారు తయారైపోయినాయి. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.